విశాఖలో అదానీ డేటా సెంటర్ కు రాష్ట్ర ప్రభుత్వం కేటాయించిన విలువైన భూములను వెనక్కు తీసుకోవాలని సిపిఎం నాయకులు ధర్నా చేపట్టారు. కార్పొరేట్ సంస్థలకు కేటాయించిన భూములు పేద మధ్యతరగతి ప్రజల నివాసాలకు కేటాయించాలని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు డిమాండ్.
రద్దు చేయాలి. ఆదానికి కేటాయించిన భూములు రద్దు చేయాలి. ఆదానికి కేటాయించిన భూములు రద్దు చేయాలి. డేటా సెంటర్ కేటాయించిన భూములు రద్దు చేయాలి. పేదలందరికీ ఇల్లు ఇవ్వాలి.
ఆనందపురం దగ్గర 500 ఎకరాలు వాళ్ళకి కేటాయించారు. మరి ఆ భూములన్నిటికీ రిజిస్ట్రేషన్ మినహాయింపు, వివిధ రూపాల్లో రాయితీలు అన్ని కూడా 22,000 కోట్ల రూపాయల విలువ కలిగిన రాయితీలు ప్రభుత్వం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రకటించాయి. మరి ఈ భూములు ఏం చేస్తారు? అదాని అక్కడ 500 ఎకరాల్లో భాగస్వామి అయినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి 400 ఎకరాలని పేదలకు పంచాల్సిన అవసరం ఉంది. ఇది చట్టవిరుద్ధంగా ఒక డేటా సెంటర్ పేరుతో తీసుకుని డేటా సెంటర్ పెట్టకుండా ఈరోజు ఖాళీగా ఉన్న భూముల్ని తిరిగి అందులో చౌకగా, కారు చౌకగా అప్పచెప్పిన భూముల్ని ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలి. ఈ రోజు విశాఖపట్నంలో 1,20,000 మంది పేదలు ఇళ్ల స్థలాలు లేక దరఖాస్తులు పెట్టుకుని ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారు. పేదలు నివాసం ఇవ్వటానికి మాత్రం స్థలాలు లేవు. ఉన్న స్థలాలన్నీ కూడా టీసీఎస్కో లేకపోతే అదానికో ఈ గూగుల్కో అభివృద్ధి పేరుతో అప్పచెబుతా ఉంటున్నారు. గూగుల్ ఉపాధి 1,00,000 మందికి కల్పిస్తామని అబద్ధం చెబుతున్నారు. గూగుల్ కంపెనీయే విశాఖలో జరిగేటువంటి ఈ డేటా సెంటర్లో మ్యాన్ పవర్ 200 మంది తోటి ఓన్లీ మానిటరింగ్ చేయడానికే మ్యాన్ పవర్ సరిపోతారని వాళ్ళు చెబితే ఈయన 1,00,000 మందికి ఇస్తారని చెప్పని అబద్ధాలు చెప్పి జనాన్ని మోసం చేయాలని వీళ్ళు చూస్తూ ఉన్నారు. అందుకని ఈ భూములు అన్ని కూడా ఖాళీగా ఉన్న కార్పొరేట్ కంపెనీలు కేటాయించి పరిశ్రమలు పెట్టకుండా వాళ్ళు అనుభవించడానికి, రియల్ ఎస్టేట్ పేరుతో అనుభవించడానికి ఇక్కడ రీక్రియేషన్ క్లబ్, హోటల్స్, అపార్ట్మెంట్లు రకరకాల పేర్లతోటి IT కోసం తీసుకుంది 28 ఎకరాలే. డేటా సెంటర్ పనికొచ్చే ఇది 128 ఎకరాలే. అంటే మిగతాదంతా 400 ఎకరాలు ఏం చేస్తారు అంటే వాళ్ళు రియల్ ఎస్టేట్ కింద మార్చేసుకుని కోట్ల రూపాయలు వ్యాపారం చేస్తారు. ఈ రకంగా ప్రజల సంపదని ప్రభుత్వం అక్రమంగా కేటాయించింది. ఇది రద్దు చేయాలి. రద్దు చేసి 1,20,000 మందికి ఎవరికైతే ప్రభుత్వం పట్టణాల్లో 2 సెంట్లు, గ్రామాల్లో 3 సెంట్లు పేదలకు ఇస్తామని ఈ కూటమి ప్రభుత్వం వాగ్దానం చేసింది. ఇంతవరకు ఎక్కడా పట్టాలు ఇవ్వలేదు. లోకేష్ బాబు సొంత నియోజకవర్గం మంగళగిరిలో సైతం నిన్న వేల మంది ప్రజలు పోయి ఆఫీసులు ముట్టడించారు. మాకు భూములు, ఇళ్ల స్థలాలు.